మాజీ మంత్రి హరీష్ రావు టార్గెట్ CM Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ సందర్భంగా మండిపడ్డారు. 15 ఆగస్టులోగా రుణమాఫీ చేసి ఇచ్చిన హామీ నెరవేరుస్తామని తెలిపారు. రుణమాఫీ అమలు చేస్తామని సవాలు విసిరిన హరీష్ రావు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే తెలంగాణ ప్రజలను హరీష్ రావు క్షమాపణ కోరాలన్నారు.
ఇవాళ మేము చేస్తున్న సంక్షేమం, మేము ప్రయత్నం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇవాళ టీఆర్ఎస్ నాయకులు ఉన్నవి లేనివి మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్న కేటీఆర్ను, ఇవాళ ఆయన మాట్లాడుతుండు కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని. ఓరి సన్నాసి, అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు ఇస్తే పార్లమెంటుకు వచ్చే వరకల్లా గుండు సున్నా ఇచ్చిండ్రు. 7 ఇట్లలో డిపాజిట్ పోయింది, 17 ఇట్లలో ఓడిపోయిండ్రు. ఇంకా మీ బుద్ధి మారలేదా? ఇంకా ఈ అబద్ధాలు మానరా? తండ్రి కొడుకులు బావ బామ్మార్దులని నేను అడగదలుచుకున్నా. నిజంగానే మీ మాటలు నమ్మితే తెలంగాణ సమాజం మిమ్మల్ని మనుషులుగా చూస్తే మీకు ఒక్క సీట్ అయినా ఇచ్చేటోళ్ళు కదా. మీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇవాళ వరకు ఎప్పుడు లేనంత హీనంగా దీనంగా దివాలా తీసి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బతుకు బస్టాండ్ అయింది. బంజారా హిల్స్ బస్టాండ్లో అడక్క తినే పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. అయినా సిగ్గు లేకుండా ప్రజల్నే నిందించుకుంటూ ప్రజలే తప్పు చేసిండ్రు అన్నట్టుగా ఇవాళ ప్రజలనే ఇవాళ దోషులుగా నిలబెట్టే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ నాయకులు చేస్తూ. అందుకే మిత్రులారా, ఇవాళ సీతారామ ప్రాజెక్టు గురించి భట్టి విక్రమార్క గారు పూర్తి వివరాలు చెప్పిండ్రు. పోయినసారి ఇదే జిల్లాకు మనం పర్యటనకు వచ్చినప్పుడు సాగునీటి ప్రాజెక్టుల మీద సమీక్ష చేసి సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో అలసత్వాన్ని ప్రశ్నించి ఆనాడు విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిన ప్రతిపాదన ఇవాళ 3 పంపులు శ్రీరామసాగర్.
ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ రాజమౌళి గారు అందిస్తారు. రాజమౌళి,
శశిరేఖ, మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి చూపెడతామని ఆల్రెడీ ఇప్పటి వరకు 3 దఫాలుగా రుణమాఫీ రైతులకు చేసింది. ఈ రోజు 2 లక్షల రూపాయలకు ఎవరైతే రైతులు ఉంటారో వారికి నేరుగా ఈ రోజు 12 గంటలకు వారి ఖాతాలో జమ కానున్నాయి. ఈ నేపథ్యంలోనే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి హరీష్ రావు ఒక సవాల్ కూడా విసిరడం జరిగింది. ఏదైతే 34,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు. ఆ సవాల్ కూడా స్వీకరించారు. స్వీకరించిన నేపథ్యంలోనే CM Revanth Reddy 34,000 కోట్ల రూపాయలను కూడా రైతుల ఖాతాలోకి ఈ రోజు నుంచి వేస్తారు. రేపు ఒకవేళ గనక ఏదైతే బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు ఒకవేళ రాజీనామా చేయలేని పక్షంలో ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలంటూ కూడా రేవంత్ రెడ్డి గారు సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలోనే సిద్దిపేటలో ఇప్పుడు గెలిచినటువంటి హరీష్ రావు అదే నేపథ్యంలో రాజీనామా చేస్తే మళ్ళీ సిద్దిపేట నుండి పోటీ చేస్తే ఎలా గెలుస్తాడో కూడా నేను చూస్తాను. ఇక బీఆర్ఎస్ బతుకుంతా బస్టాండ్ అయిపోయింది. అసలు బీఆర్ఎస్ పార్టీ అంటేనే ప్రజల లోపల నామరూపాలు లేకుండా పోయింది. ఇక ప్రజలకు ఆ నమ్మకం లేకుండా పోయింది. అందుకనే వారిని ఎంపీ ఎలక్షన్ లో కూడా ఓడగొట్టారు. ఒక్క సీటు కూడా రాలేదు అంటూ కూడా తను కామెంట్ చేయడం జరిగింది. మొత్తం మీద ప్రజల గవర్నమెంట్ అంటే రైతుల గవర్నమెంట్ గా మేము ఉంటున్నాము. ఇప్పటికే 3,500 పక్క ఇళ్లను కూడా ప్రతి నియోజకవర్గానికి కట్టిస్తామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చేశారు. ఇక ఏదైతే మాట ప్రకారం నిలబెట్టుకున్నామో ఇక హరీష్ రావు రాజీనామా తర్వాయి మాత్రమే ఉంది. ఇక్కడ హరీష్ రావు ఎట్లయినా రాజీనామా చేయాలి. రాజీనామా ఇదే ప్రజల దృష్టిలోకి తీసుకెళ్తాం. ఈ టిఆర్ఎస్ నాయకులందరూ కూడా వారి పరువుకు మాత్రం ఖచ్చితంగా తీస్తామంటూ కూడా, ఎందుకంటే తాను సవాల్ విసిరినట్టు ఆ సవాల్కు నిలబడాలి అంటూ కూడా రేవంత్ రెడ్డితో పాటు మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే మరొక్కసారి కూడా మంత్రులు కూడా చెప్పడం జరిగింది, మా ప్రభుత్వం చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద అనుకున్నట్టుగానే రైతుల ఖాతాలోకి నేరుగా ఈ రోజు రాత్రి 12 గంటల వరకు 2 లక్షల రుణమాఫీ కూడా కానుంది. ఇక మొత్తం మీద తెలంగాణ లోపల ఇప్పటి వరకు ఉన్న రైతులకు మాత్రం ఒక ఊరట కలిగింది. వారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారంటూ కూడా ఇటు మంత్రులతో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పాడు. కానీ రేపు బీఆర్ఎస్ పార్టీ నుండి నాయకులు ఎలా స్పందిస్తారు? ఏదైతే హరీష్ రావు దీనికి సంబంధించి తాను మా సవాల్ విసిరిన స్వీకరించిన నేపథ్యంలోనే తాను రాజీనామా చేస్తారా, లేకుంటే మళ్ళీ ఏదైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కలిసి కాంగ్రెస్ మంత్రుల పైన మళ్ళీ ఎద్దేవా చేస్తారా అనేది మాత్రం పరిస్థితి ఏర్పడ్డది.
Okay right, thanks for updates Rajamouli.
Shashanka.